హాయ్ అండి, welcome back to J P vlogs. Mutton curry ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈసారి నేను వెరైటీగా కుక్కర్లో మెంతికూర మటన్ గ్రేవీ కర్రీ చేశాను. అది ఎలా చేశానో ఇప్పుడు చూపిస్తాను రండి. ముందుగా మటన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడి కాగానే అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సరిపోకుంటే కొంచెం వేసుకో. ఆయిల్ వేడి కాగానే కట్ చేసుకున్న ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఎక్కువే పడుతుందండి మటన్లో. నాన్ వెజ్లో ఎందులోనైనా కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అదేవిధంగా కొంచెం పసుపు కూడా వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకొని మరి కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అదేవిధంగా కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్న మటన్ని ఇందులో వేసేయాలి కుక్కర్లో. దీన్ని మరోసారి ఇవన్నీ కలిసేటట్టు ఈ విధంగా మొత్తం ఇవన్నీ పట్టేటట్టు కలుపుకోవాలి. చాలాసేపు కుక్కర్కి మూత పెట్టకుండా మామూలుగా ఇట్లా పెట్టేసి వాటర్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. సగం ఇందులో ఉడికిపోతుందండి మటను, అప్పుడు తొందరగా కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు కుక్కరు విజిల్ పెట్టకుండా మామూలుగా మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టి ఈ విధంగా ఉడికించుకుంటాను.
చూడండి, చాలాసేపు ఇందులోనే ఉడికింది. కుక్కర్ మూత పెట్టకుండా మామూలుగా విజిల్ పెట్టకుండా మామూలుగా మూత పెట్టడం వల్ల ఇందులోనే సగం ఉడికిపోయింది. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, అదేవిధంగా తగినంత ఉప్పు. తక్కువనే వేసుకోవాలండి, సరిపోకుంటే తర్వాత వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ తీయడానికి రాదు ఉప్పు. వేసి ముక్కకు ఉప్పు కారం పట్టేటట్టు కలుపుకోవాలి బాగా. ఇట్లా కొద్దిగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టుకున్న తర్వాత ఎసరు అనేది పోసుకోవాలి. కొద్దిసేపు ఉప్పు కారం పడితే మంచిగా ఉంటుంది. కర్రీ గ్రేవీ లాగా కావాలంటే కట్ చేసుకున్న టమాటా ముక్కలు, అదేవిధంగా ఎసరు కోసం తగినన్ని నీళ్ళు కూడా పోసుకొని ఎనిమిది విజిల్లు వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు కుక్కర్ని మూత పెట్టుకుందాం. ఎనిమిది విజిల్లు వచ్చే వరకు ఉంచాలండి. ఆరు విజిల్లు వచ్చినాక కుక్కర్ మూత తీసి అందులో కొంచెం మెంతం కూర వేసుకోవాలి. మరి ఎక్కువ వేయొద్దండి, మెంతం కూర చేదు వస్తుంది. తర్వాత గరం మసాలా ఇంట్లోనే నేను రెడీ చేసుకున్నానండి గరం మసాలా. కొంచెం సాజీరా, ఇలాచి, లవంగ, ధనియాలు, కొంచెం దాల్చిన చెక్క వేసి కచ్చాపచ్చాగా దంచుకున్న మసాలా ఇలా వేసి మళ్ళీ రెండు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొంచెం గ్రేవీ లాగా ఉందండి, అందుకే ఇంకా రెండు విజిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించుకోవాలండి. అండి స్టవ్ ఆఫ్ చేసేసి అంతే, ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర మటన్ గ్రేవీ కర్రీ రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కింద కామెంట్ చేయండి.